To my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అతి ముఖ్యమైన సమాచారము, పెన్షనర్లకు కీలక జీవోలు విడుదల, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన జీవోలు, పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలను పెన్షనర్లు కోరుకున్న చోటికి మార్చమని ట్రెజరీ అధికారులకు ఆదేశాలను జారీ చేసిన Directorate of Treasuries and Accounts Department Andhra Pradesh. దీనికి సంబంధించిన సర్క్యులర్ నెంబర్ ఇక్కడ చూడొచ్చు, డేట్ కూడా ఇక్కడ చూడొచ్చు, ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్. ఇక రెండవది, డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న పెన్షనర్లకు లేదా ఫ్యామిలీ పెన్షనర్లకు అదనపు పెన్షన్ మంజూరుకు సంబంధించిన ఉత్తర్వులు, G O M S number thirty financial department of, ఇక్కడ మనం చూడొచ్చు date, Government of India A P. అలాగే నెంబర్ త్రీ, రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులకు డెత్ డెత్ రిలీఫ్ అంటే ఫ్యూనరల్ ఛార్జెస్ అంటాం, మట్టి ఖర్చులు పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు పెంచుతూ ఉత్తర్వులు, G O M S number sixty general administration service welfare department, date ఇక్కడైతే చూడొచ్చు. అలాగే ఫోర్త్ వన్, పెన్షనర్ల స్పౌస్ మరణించిన పెన్షనర్లకు మట్టి ఖర్చులు చెల్లించాలి. సో పెన్షనరే కాదు, వాళ్ళ యొక్క స్పౌస్ మరణించా కూడా ఈ యొక్క ఫ్యూనరల్ ఛార్జెస్ చెల్లించాలని చెప్పేసి మనకు ఈ సర్క్యులర్ మెమో నెంబర్ ఇక్కడ చూడొచ్చు, డేట్ అయితే ఇది. అయితే ఐదోది, పెన్షనర్లకు పదివేల పదివేల లోపు పెన్షన్ వస్తున్నట్లయితే వారికి రేషన్ కార్డులు మంజూరు చేయుటకు అర్హత అయితే ఉండాలి ఉంటుంది అని చెప్పేసి, సో వారికి కూడా రేషన్ కార్డులు అయితే ఇవ్వాలని ప్రభుత్వం ఉత్తర్వులు. సర్వీస్ మెమో ఎంఎస్ నెంబర్ చూడొచ్చు ఇక్కడ, dated on twenty second February two thousand twenty three. ఇది వచ్చేసి Consumer Affairs Food and Civil Supplies Department Government of A P అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఆరోది G O M S number three one five financial department dated ఇక్కడ చూడొచ్చు. దీని ప్రకారంగా వితంతు మరియు విడాకులు పొందిన కుమార్తెలకు కుటుంబ పెన్షన్ మంజూరు చేసే ప్రభుత్వ ఉత్తర్వులను ఉత్తర్వులు పునర్వివాహమైన పిల్లలు లేని చనిపోయిన పెన్షనర్ భార్య కుటుంబానికి భార్యకు కుటుంబ పెన్షన్ అయితే కొనసాగిస్తారు అని చెప్పేసి జీవో చెప్తోంది. ఇంకా ఏడవది, Andhra Pradesh Treasuries and Accounts Department వారి ఫైనల్ ఫైల్ నెంబర్ ఇక్కడ చూడొచ్చు. అలాగే డేట్ ఇక్కడ. సో ఈ ఉత్తర్వులు వితంతు లేదా విడాకులు పొందిన కుమార్తెలు సర్వీసు పెన్షనర్గా బతికుండగానే వారిపై ఆధారపడి ఉన్నట్లయితే కుటుంబ పెన్షన్కు అర్హురాలని అయితే సూచించారు. ఇక ఎనిమిదవది, రిటైర్ అయిన తర్వాత పెన్షనర్ చనిపోతే enhanced family pension. Pensioner retire అయినప్పటి నుంచి ఏడు సంవత్సరాల వరకు లేదంటే బతికి ఉండింటే అతనికి అరవై ఏడు సంవత్సరాలు వచ్చే వరకు ఏది ముందైతే అంతవరకు ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ చెల్లించబడును. తర్వాత సాధారణ ఫ్యామిలీ పెన్షన్ చెల్లిస్తారు. సర్వీస్లో ఉండగా చనిపోతే ఫ్యామిలీ పెన్షన్ అనేది పది సంవత్సరాలు లేదా జీవించి ఉంటే అరవై ఏడు సంవత్సరాలు వచ్చే వరకు ఏది ముందైతే అంతవరకు చెల్లిస్తారు. సో మనందరికీ తెలిసిందే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటే, so enhanced family pension is equal to service pensioner pension అనమాట. అంటే ఫిఫ్టీ పర్సెంట్ చివరి వేతనంలో ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇస్తారు, ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటాము. అదే చివరి వేతనంలో థర్టీ పర్సెంట్ ఇస్తే దీన్ని సాధారణ ఫ్యామిలీ పెన్షన్ అయితే అంటాము. సో ఇది పర్మనెంట్, ఇది టెంపరీగా అయితే కొంతకాలం వరకు ఇస్తారు. సో ఈ మేరకు జీఓఎంఎస్ నెంబర్ టూ అయితే చెప్తుంది. డేట్ ఇక్కడ చూడొచ్చు. ఇక తొమ్మిదవది డేట్ ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు మెడికల్ రియంబర్స్మెంట్ పొడిగించబడింది. ఆ తర్వాత కూడా ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి thirty first March two thousand six వరకు సిక్స్టీన్ ట్వంటీ సిక్స్ వరకు కూడా ఈ యొక్క మెడికల్ రియంబర్స్మెంట్ని అయితే పొడిగించడం జరిగింది. ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇక రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు, ఫ్యామిలీ పెన్షన్లకు కనీస పెన్షన్ మొత్తం పదివేలకు తగ్గకుండా చెల్లించాలని G O M S number financial department చెప్తుందన్నమాట. సో ఇవి ఫ్రెండ్స్ పెన్షన్లకు సంబంధించి కీలకమైన జీవోలు.